హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే రొటీన్ ఏంటనేది మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే రొటీన్ అనమాట. సో ఇక మార్నింగ్ అయితే నేను వాకింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ స్టవ్ అలాగే కిచెన్ కౌంటర్ అవన్నీ కూడా క్లీనింగ్ చేస్తున్నాను. ఇక డైలీ మార్నింగ్ వాకింగ్ వీడియో పెట్టాలి అని అంటే అది రోజు చేసేదే కదా. సో దానికి తగ్గట్టు వాకింగ్ చేస్తూ అలా వీడియో తీయాలంటే కొన్ని కొన్నిసార్లు భయమేస్తుంది అనమాట. ఎక్కడ స్లిప్ అయిపోయి నేను పడతానో లేదంటే ఫోన్ పడిపోద్దా అని చెప్పి టెన్షన్ అవుతుంది. సో అందుకని ఆ ఒక్క క్లిప్పింగ్ అయితే నేను తీయలేదండి. సో వాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇక్కడ ఈ క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టేసుకున్నాను. ఒక టూ డేస్ అయిపోయిందండి ఇవంతా క్లీన్ చేసి, ఎందుకంటే స్టిచ్చింగ్ వర్క్ బాగా ఎక్కువగా ఉందన్నమాట. సో అందుకని చేయలేదు. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి వాషింగ్ మిషన్ ఫిల్టర్ అనమాట. అంటే బ్యాక్ సైడ్ వాటర్ వెళ్ళడానికి ఒక పైప్ కనెక్షన్ ఉంటుంది కదా, సో అక్కడ ఫిట్ చేసి ఉంటారనమాట. అంటే పైప్లోంచి వాటర్ వచ్చేటప్పుడు డస్ట్ ఏదన్నా ఉంటే ఇది ఫిల్టర్ చేసేసి వాటర్ని వాషింగ్ మిషన్లోకి పంపిస్తుంది అనమాట. అయితే నాకు ఇది తీసి క్లీన్ చేయాలి అన్న విషయం అయితే గుర్తులేదండి ఇన్ని రోజుల నుంచి. అంటే చాలా రోజుల నుంచి వాషింగ్ మిషన్ సరిగ్గా వర్క్ చేయట్లేదు అనమాట. అంటే వాటర్ సన్నగా వస్తుంది అనమాట, మంచిగా రావట్లేదు. సో ఏంటి ప్రాబ్లం, మెకానిక్ని పిలుద్దామని చెప్పి నేను మా వారు అనుకున్నాం అనమాట. అయితే మార్నింగ్ సడన్గా ఒక విషయం అయితే గుర్తొచ్చింది. ఏంటంటే ఈ వాషింగ్ మిషన్ తీసుకున్నప్పుడు అది ఇన్స్టాల్ చేయడానికి పర్సన్ వస్తారు కదా, సో వాళ్ళు అన్నారనమాట అప్పుడప్పుడు ఈ బ్యాక్ సైడ్ ఈ ఫిల్టర్ని తీసేసి నీట్గా క్లీన్ చేసి పెడుతూ ఉండండి, సో అప్పుడు డస్ట్ అనేది ఫామ్ అవ్వదు అని చెప్పి అన్నారు. సో నాకు అది గుర్తొచ్చి మంచిగా క్లీన్ చేసేసి పెట్టేసేసాను. సో ఇప్పుడు వాటర్ చూసారా ఎంత మంచిగా వచ్చేస్తుందో. ఫస్ట్ వాషింగ్ మిషన్ కొన్నప్పుడు ఎంత మంచిగా ఫ్లో అయితే వచ్చిందో సేమ్ అలాగే వస్తుందన్నమాట. అయితే ఈ ఈ ఒక్క విషయం గుర్తురాక ఇన్ని రోజుల నుంచి మెకానిక్ని పిలవాలి పిలవాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నాను అనమాట. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా వాషింగ్ మిషన్తో ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే కనుక ఒకసారి ఇలాగ ఫిల్టర్ని తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేసేయండి. వాటర్ అనేది మంచిగా వచ్చేస్తుంది. ఇక మెకానిక్ని పిలవాల్సిన అవసరమే ఉండదు. వాషింగ్ మిషన్ ఫిల్టర్ క్లీన్ చేసేసి ఫిట్ చేసిన తర్వాత ఇక ఇక్కడ వచ్చేసి నేను చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలు అనమాట. దోశల్లోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీలు అలాగే పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. అలాగే కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసానండి అవి ఫ్రై చేసేటప్పుడు. పల్లీ చట్నీ చేసేటప్పుడు అందులో ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక అవన్నీ కూడా ఫ్రై చేసుకుని వేరే ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి పోపు చేసేసాను. ఇక్కడ నేను దోశ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసేసి వాటర్ వేసి మిక్స్ చేసేస్తున్నాను. సో ఇది మార్నింగ్ మా అబ్బాయి కోసం నేను టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ తనే కదా ఫస్ట్ స్కూల్కి వెళ్ళిపోయేది, ఇక అందుకని తన కోసం ఒక రెండు దోశలు అయితే వేసేస్తున్నాను. ఒకటి మామూలుగా ప్లెయిన్ దోశ, అలాగే ఇంకోటి వచ్చేసి ఎగ్ దోశ అనమాట.
సో అవి రెండు ప్రిపేర్ చేసి దానికి ఇచ్చేస్తే టిఫిన్ చేసేసి తనైతే స్కూల్కి వెళ్ళిపోతాడు. క్యాస్ట్ ఐరన్ ప్యాన్ మీద దోశలు చాలా బాగా వస్తున్నాయండి. అసలు చెప్పాలంటే మామూలు ఐరన్ ప్యాన్ మీద కన్నా కూడా దీని మీదే దోశలు అనేవి బాగా వస్తున్నాయి. అలాగే మెయింటెనెన్స్ కూడా ఇదే బాగుందన్నమాట. మామూలుగా ఈ ఐరన్ ప్యాన్ ఏంటంటే దోశలు వేసేసి వాష్ చేసి అక్కడ పెట్టామనుకోండి, ప్రతిసారి అది తుప్పు వచ్చేస్తూ ఉంటుందన్నమాట వాష్ చేసి పెడితే. అలాగే వాష్ చేయకుండా పెట్టినా సరే ఎక్కువగా జిడ్డు పట్టేసేస్తుంది. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. నాకైతే క్యాస్ట్ ఐరన్ కడాయి ప్లస్ ఈ ప్యాను ఈ రెండు కూడా క్యాస్ట్ ఐరన్వే నచ్చాయి. నా దగ్గర ఐరన్వి మామూలుగా ఫ్రై చేసుకోవడానికి కడాయి ఉంది, అలాగే దోశ ప్యాన్ కూడా ఉంది, కానీ వాటికన్నా కూడా ఇవే నాకు చాలా బాగా నచ్చాయి. టిఫిన్ సెక్షన్ కంప్లీట్ అయిన తర్వాత మార్నింగ్ మా వారు కూరగాయలు తీసుకొస్తే ఇక అవి సర్దుతున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా సర్దకపోతే ఇక అలాగే ఉండిపోతాయి అన్నమాట. నాకు స్టిచ్చింగ్ వర్క్ కూడా ఉంది, అందుకని చెప్పి ఎప్పుడు పని అప్పుడే చేసేసుకుందాం అని చెప్పి ఇక ఇవన్నీ డివైడ్ చేసేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా వారు దొండకాయ, బెండకాయ, టమాటాలు, పచ్చిమిర్చి, బీరకాయ, మునక్కాయ, అలాగే మెంతికూర, తోటకూర, గోంగూర ఇలాగా చాలా రకాల వెజిటబుల్స్ అయితే తీసుకొచ్చారనమాట. మామూలుగా అయితే ఒక రెండు రకాలు తీసుకొస్తారండి. అవి అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే తీసుకొచ్చేవాళ్ళు అనమాట. కానీ ఈరోజు ఏంటో మరి తెలీదు, ఇన్ని తీసుకొచ్చేసారు. వారానికి సరిపడా వెజిటబుల్స్ అన్నీ తీసుకొచ్చేసారనమాట. సో ఇక అవన్నీ కూడా ఇక్కడ నీట్గా సర్దేసి ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో అయితే పెట్టేస్తున్నాను. అలాగే పచ్చిమిర్చికి తొడాలు తీసేసి నేను ఒక కవర్లో అయితే పెట్టేశానండి. తెలిసిందే కదా, ఇవి పచ్చిమిర్చికి తొడాలు తీసేసి పక్కన పెట్టేసి, అంటే పక్కన పెట్టడం అంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అవి చాలా రోజులు నిల్వ ఉంటాయని తెలిసిందే కదా. సో అందుకని కంపల్సరీ తొడాలు అయితే తీసేసాను. అలాగే మునక్కాయలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి అవి కూడా ఒక కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా కవర్లో కాకుండా ఏదైనా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఆన్లైన్లో చూసాను అనమాట. సో ఇలాగా మన వెజిటేబుల్స్ అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకోవడానికి సపరేట్గా బాక్సెస్ అయితే దొరుకుతున్నాయి. అవి తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. సో అలాగా మనం బాక్సెస్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే చూడ్డానికి కూడా ఆర్గనైజింగ్గా మంచిగా ఉంటాయి. సో ఈసారి అయితే తీసుకోవాలి. నేను తీసుకుంటే కంపల్సరీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇక ఇక్కడ వచ్చేసి నేను గోంగూర పచ్చడి చేస్తున్నానండి. Pachimirchi gongura pachadi అయితే చేస్తున్నాను. సో ఇది టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే తయారు చేయడం కూడా చాలా ఈజీ అండి. సో ఇప్పుడైతే నేను ప్యాన్లో మన టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసేసి ఫ్రై చేస్తున్నానండి. అంటే గోంగూర పచ్చడి కాబట్టి దీంట్లో పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటాయి. సో అందుకని నేను పచ్చిమిర్చి కొద్దిగా క్వాంటిటీ ఎక్కువే వేసాను. తర్వాత నీట్గా వాష్ చేసి ఉంచుకున్న గోంగూర అయితే వేసేసుకుంటున్నాను ప్యాన్లో. అంటే మనం పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవడానికి ముందుగా కొద్దిగా ఆయిల్ వేసాం కదా, సో ఆ ఆయిల్లోనే నేను ఇక్కడ గోంగూర కూడా వేస్తున్నాను. ఈ గోంగూర ఒలుచుకోవడం, దీన్ని నీట్గా వాష్ చేసుకోవడం ఒక్కటే ప్రాసెస్ అండి. ఇక మిగతాదంతా అసలు చిటికలా అయిపోతుంది అనమాట. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది ఈ చట్నీ అనేది. ఈ పచ్చిమిర్చి మనం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ గోంగూర వేసేసి, ఆ గోంగూరలో కొద్దిగా తడి ఉండి అది మంచిగా గుజ్జుగా తయారైతే ఓకే, లేదంటే టీ గ్లాస్ ఉంటుంది కదా, అందులో ఒక పావు పావు గ్లాసు వాటర్ వేసేసి వాటిని మంచిగా కుక్ చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను గోంగూర కడిగిన వెంటనే వేసాను కాబట్టి నాకు వాటర్ వేయాల్సిన అవసరం లేదు. సో అది గోంగూర వేసేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గనిస్తే మంచిగా గోంగూర అయితే అలాగా కుక్ అయిపోతుందండి. సో అంటే అది పచ్చి వాసన పోయే వరకు మనం దాన్ని కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ పచ్చిమిర్చి రెడీ అయిపోయినాయి మనకి, అలాగే గోంగూర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చిని ముందుగా సాల్ట్ వేసేసి ఇలాగ కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనం ముందుగా ఉడకపెట్టి ఉంచుకున్నాం కదా గోంగూర, సో ఆ గోంగూరని ఇందులో వేసేసుకోవాలి. గోంగూర ఇందులో వేసుకున్న తర్వాత మిక్సీ జస్ట్ అలాగా ఒక తిప్పు తిప్పేసి వదిలేయాలన్నమాట. ఇక్కడ ఏమైందంటే నేను బై మిస్టేక్ కొద్దిగా మిక్సీ అలాగా ఆన్లో ఉంచేసాను, అందుకని అలాగా పేస్ట్ లాగా అయిపోయింది. కానీ మీరు చేసుకునేటప్పుడు మాత్రం జస్ట్ అలాగా, అంటే మనం రివర్స్లో తిప్పుతాం కదా మిక్సీ, అలాగా ఒక రెండు మూడు సార్లు కానీ అది అన్నారంటే మీకు మంచిగా కచ్చా పచ్చగా చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. తర్వాత ఇక్కడ పోపు అయితే వేసేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, అలాగే ఇందులో కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఫ్రై చేసేసుకొని తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఇవి మనం చట్నీ రెడీ చేసుకున్నాం కదా, సో ఆ చట్నీలో ఇవన్నీ కూడా వేసేసుకుంటే అసలు సూపర్ టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇవి కావాలంటే మీరు ఎండుమిర్చి వేసి చేసుకోవచ్చు, అలాగే పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. నాకైతే పచ్చిమిర్చి వేసి చేయాలనిపించింది, సో నేను అందుకని వీటితోనే చేశాను. అంటే చట్నీ తొందరగా రెడీ అవ్వాలి అని అనుకుంటే కనుక ఈ పచ్చిమిర్చి వేసి చేసుకుంటే మనకి within five to ten మినిట్స్లో అయితే చట్నీ రెడీ అయిపోతుందండి. అదే ఎండుమిర్చి అని అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఈ పచ్చడి మనం రోట్లో చేసుకుంటే టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుందండి. కాకపోతే ఇది మార్నింగ్ నేను లంచ్ బాక్స్ కోసం చేస్తున్నాను కాబట్టి గబగబా రెడీ చేసేస్తున్నాను మిక్సీలో వేసేసి. సో ఇక్కడ నేను రెడీ చేసుకున్న ఈ పోపు అంతా కూడా ఈ చట్నీలో వేసేస్తున్నాను. సో టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు ఇలాగే తినొచ్చు, లేదు ఇంకా టేస్ట్ పెరగాలి అని అనుకుంటే కనుక ఒక ఆనియన్ కట్ చేసేసి ఆ ముక్కలు ఈ చట్నీలో మిక్స్ చేసేసుకుని తింటే ఇంకా ఇంకా బాగుంటుందన్నమాట. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఈ చట్నీ మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా రెడీ చేసుకుంటున్నాం కాబట్టి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. మహా అంటే ఒక టూ త్రీ డేస్ అయితే ఉంటుంది, అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. దానికి తగ్గట్టు ఇప్పుడు ఆనియన్స్ కూడా మిక్స్ చేసాం కదా, సో అందుకనే ఇది నిలవ ఉండదు అనమాట. ఒక టూ త్రీ డేస్లో అయితే చట్నీ కంప్లీట్ చేసేసేయాలి. గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇక ఇక్కడ వచ్చేసి నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. అంటే ఇప్పుడు మా అబ్బాయికి లంచ్ బాక్స్లో నేను గోంగూర పచ్చడి అలాగే బెండకాయ ఫ్రై అయితే పెడుతున్నాను. అంటే మా అబ్బాయికి గోంగూర పచ్చడి ఇష్టం ఉండదండి, ఒక బెండకాయ ఫ్రై ఒకటే పంపించమన్నాడు. నేను కానీ కావాలని ఈ గోంగూర పచ్చడి అయితే పంపిస్తున్నాను. రైస్లో మిక్స్ చేసేసాను గోంగూర.
ఇప్పుడు అది తినలేదనుకోండి వాళ్ళ టీచర్స్ అయితే ఊరుకోరు, కంపల్సరీ బాక్స్ అయితే కంప్లీట్ చేసేయాల్సిందే తను. ఇక అలాగే స్నాక్కి నేను ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కూడా కట్ చేసేసి సపరేట్గా ఒక బాక్స్లో అయితే పెట్టేశాను. సో తన లంచ్ బాక్స్ gongurapachadi ప్లస్ బెండకాయ ఫ్రై, అలాగే స్నాక్ వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ అనమాట. ఇక ఈవినింగ్ వచ్చిన తర్వాత ఉంటుందన్నమాట, అసలు నాకు పెట్టొద్దంటే పెట్టారు అని చెప్పి ఇంకా అలిగి కూర్చుంటాడు. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్లౌజెస్ కట్ చేద్దామని చెప్పి అనుకున్నాను. తీరా చూస్తే లైనింగ్స్ లేవు. లైనింగ్స్ అతనికి కాల్ చేద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. కానీ ఇంకా అప్పటికప్పుడు కాల్ చేస్తే పక్కనే ఉన్నానండి వస్తాను అని చెప్పానని వచ్చి ఈ లైనింగ్స్ అవి ఇచ్చేసి వెళ్ళారు. ఈ బండి మీద అయిన అన్ని రకాల క్లాత్స్ అలాగే రెడీమేడ్ డ్రెస్సులు అన్నీ కూడా తీసుకొస్తారండి. చిన్నపిల్లలకి సంబంధించిన డ్రెస్సెస్ కానీ, లైనింగ్స్ కానీ, నైటీస్ కానీ, టవల్స్, ఇలాగ అన్ని రకాల ఐటమ్స్ అయితే తీసుకొచ్చి అమ్ముతారనమాట. కొన్ని సంవత్సరాల నుంచి ఈయన ఇదే వర్క్ చేస్తున్నారనమాట. నేనైతే లైనింగ్ క్లాత్స్కి వాటికి సపరేట్గా వేరే షాప్కి వెళ్ళాల్సిన అవసరమే లేదండి. ఇంటి ముందుకే వచ్చేసి చక్కగా ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. లేదు మనకి ఒకవేళ మ్యాచింగ్ దొరకలేదు అని అనుకుంటే నెక్స్ట్ డే కంపల్సరీ తీసుకొచ్చి ఇచ్చేసి మరీ వెళ్తారు. ఇక ఇది వచ్చేసి మా అబ్బాయి కోసం వచ్చిన కొరియర్ అనమాట. రక్షాబంధన్ కదా ఈరోజు, సో ఈరోజే కొరియర్ అయితే వచ్చింది. కావ్య తన కోసం రాఖీ పంపించింది అనమాట. రాఖీతో పాటు ఇందులో అక్షింతలు కూడా పంపించారండి వాళ్ళు. ఇంకా ఓపెన్ అయితే చేయలేదు నేను వాటిని. ఇక మా అబ్బాయి వచ్చిన తర్వాత తనకి చూపిద్దామని చెప్పి నేను ఓపెన్ అయితే చేయలేదు. ఇక రాఖీ వచ్చేసి ఇలా ఉందండి. స్పేస్ మ్యాన్ అని చెప్పి ఒక డిఫరెంట్గా ఉందన్నమాట. స్పేస్లో వాళ్ళు ఎలా ఉంటారో అలాగా ఉందన్నమాట బొమ్మ. సో డిఫరెంట్గా ఉంది. I think మా అబ్బాయికి బాగా నచ్చింది అనుకుంటా. ఈ బ్లౌజ్ వచ్చేసి నేను లాస్ట్ వీక్ స్టిచ్ చేశానండి. సో మీకు చూపిద్దామని చెప్పి ఒక చిన్న వీడియో అయితే తీశాను. ఫ్యాన్సీ శారీ మీదకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారండి. కొద్దిగా షైనింగ్గా చాలా బాగుంది. సో అందుకని నేను దీనికి ఏం చేశానంటే వెనక వైపు సింపుల్గా ఒక రౌండ్ నెక్ ఇచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చేసాను. నెక్కి, హ్యాండ్స్కి, అలాగే వీపుకి కూడా నేను ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చేసాను అనమాట. సో ఈ మధ్యకాలంలో ఎవ్వరు బ్లౌజెస్ స్టిచ్ చేయించుకున్నా కూడా ఇలాగా ఇన్విజిబుల్ పైపింగే అడుగుతున్నారు. నేను బ్లౌజెస్ రకరకాల డిజైన్స్ అయితే పెట్టి స్టిచ్ చేస్తూ ఉంటానండి. కానీ నాకు ఆ డిజైన్స్ వాటితో కంపేర్ చేస్తే ఇలా సింపుల్గా ఉన్న బ్లౌజే బాగా నచ్చిద్దండి. ఎందుకంటే చూడ్డానికి చాలా సింపుల్గా అండ్ నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తే ఏంటంటే అసలు ఆ లుక్కే మారిపోతుందండి. అసలు చాలా బాగుంటుంది. అసలు ఈ మధ్య కాలంలో ఎవ్వరు బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నా కూడా సింపుల్గా ఇలాగా పైపింగ్ అయితే అడుగుతున్నారు. ఇక ఎటువంటి మోడల్స్ అయితే అడగట్లేదు. సో అంటే ఎవరిష్టం వాళ్ళదిలేండి. మోడల్స్ ఇష్టపడే వాళ్ళు అలాగే స్టిచ్ చేయించుకుంటారు. లేదు ఇలా సింపుల్గా కావాలనుకునే వాళ్ళు అడిగి మరీ ఇలాగా స్టిచ్ చేయించుకుంటున్నారనమాట. సో నాకు అలాగే ఇష్టం అండి. ఇక్కడ అసలు ఆ లుక్ కూడా చూడండి ఎంత బాగుందో, అసలు ఎక్కడ కూడా ఆడ్గా అనిపించకుండా. ఇప్పుడు అంటే ఈ బ్లౌజ్ కూడా ఆల్రెడీ కొద్దిగా షిమ్మరీగా ఉంది కాబట్టి దానికి సింపుల్గా ఇలా పైపింగ్ ఇచ్చేస్తే అసలు ఆ లుక్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. సో ఈ శారీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కింద వైపు వచ్చేసి నావీ బ్లూ కలర్ తోటి పెద్ద బార్డర్ ఇచ్చారు, పైన వైపు ఒక చిన్న బార్డరు. అలాగే ఇవి వచ్చేసి కాటన్ బ్లౌజెస్ అండి. కాటన్ శారీ మీదకి బ్లౌజెస్ అయితే స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి హెమ్మింగ్ చేసేటట్టుగా నేను ఈ నెక్ అయితే వేసాను అనమాట. అంటే నార్మల్గా అందరు బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటారు కదా, సో అలాగే సింపుల్గా అయితే చేశాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు బ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.